నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా రాజన్న ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు కోట్ల రూపాయలతో తవణంపల్లి మండలం దిగువమాఘం గ్రామంలో నిర్మించిన అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్, అమరరాజా వ్యవస్థాపకులు గల్లా రామచంద్రతో కలిసి ప్రారంభించారు.
అలాగే అమరరాజా విద్యాలయ ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Puthalpattu శాసనసభ్యులు మురళీమోహన్ మాట్లాడుతూ చిత్తూరు జిల్లాలోని వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించడానికి రాజన్న ఫౌండేషన్ చేస్తున్న కృషిని ఆయన అభినందించారు. ఇప్పటికే వేలాది మంది గ్రామీణ యువతకు ఉచిత శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తున్నారని తెలిపారు. అమరరాజా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తన చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, అలాగే గ్రామీణ పిల్లలకు అత్యాధునిక సదుపాయాలతో విద్యను అందించాలని దృఢ సంకల్పంతో డిజిటల్ ఎడ్యుకేషన్ సెంటర్ను అందుబాటులోనికి తీసుకురావడం గొప్ప విషయమని, ఈ అవకాశాన్ని సమీప పిల్లలు సద్వినియోగం చేసుకుని విజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో రాజన్న ఫౌండేషన్ నిర్వాహకులు Rallapalli Satish, dean Ravikumar, Amara Raja H R senior general manager Nalini Kumar, deputy general manager Dhananjaya Naidu, Amara Raja Vidyalaya principal Jayashree, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
లాట్ ఆఫ్ సిఎస్ఆర్ యాక్టివిటీస్లో ముఖ్యమైనది education, skill development and industry గురించి మీకు చాలా తెలుసు. ఇప్పుడు ప్రత్యక్షంగా ఎయిటీన్ థౌజండ్ పైనే ఉద్యోగం చేస్తున్నారు, పరోక్షంగా ఇంకా బోలెడంత మంది. అది కాకుండా సిఎస్ఆర్లో ఎడ్యుకేషన్ పైన, స్కిల్ డెవలప్మెంట్ పైన చేసిన తర్వాత ఈరోజు రేపు, ఈరోజు దిగుమగంలో, రేపు పేటమెట్లో ఎడ్యుకేషన్ స్కూల్ ప్రోగ్రామ్ ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇది ఫస్ట్ స్కిల్ డెవలప్మెంట్ పేటమెట్లో జరుగుతూ ఉంది. ఇది రెండో సెంటర్. అక్కడ వచ్చి జనరల్గా ట్రైనింగ్ ఇస్తూ ఇండస్ట్రీకి కావాల్సినటువంటి స్కిల్స్, డిఫరెంట్ స్కిల్స్ డెవలప్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చి స్పెసిఫిక్గా ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ, ఈఎంఎస్ కావాల్సినటువంటి ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం అండ్ ఆల్సో అదర్ టెక్నాలజీ నేర్పించడము. అండ్ ఆల్సో ఎంఈపీ అంటే mechanical, plumbing, air conditioning and also the electrical, ఈ మూడింటి పైన ఇక్కడ స్పెషల్ ట్రైనింగ్ ఇస్తాను. అదొక చాలా స్పెషల్గా వచ్చింది, ఇంతవరకు ఎప్పుడు లేదు, ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాం. ఎందువల్ల అంటే ప్లంబింగ్ అవసరం లేని మనిషి లేరు. ఏ ఇల్లు కట్టుకోవాల్సి వచ్చినా, ఏది చేసుకోవాల్సి వచ్చినా ప్రతిదానికి ప్లంబింగ్ అనేది ఉండాలి. ఎలక్ట్రికల్ అది సేమ్ థింగ్.
అండ్ హెచ్విఏసీలు అంటే ఎయిర్ కండిషన్ కావచ్చు, రిఫ్రిజిరేటర్ కావచ్చు, ఫ్యాన్ కావచ్చు, అన్నీ ఉంటాయి. వీటన్నిటికీ రిపేర్ రిపేర్ చేయడానికి అవన్నీ కావాల్సిన స్పెషల్గా నేర్పిస్తూ కొంతమంది స్పెషలైజ్డ్ ల్యాబ్స్ నుంచి స్పాన్సర్షిప్ తీసుకొని వాళ్ళ ద్వారా స్పెషల్గా నేర్పిస్తాం. ఇంతవరకు ఎక్కడా లేదు ఇటువంటి ల్యాబ్స్ పెట్టింది ఎక్కడ. అదొక ఎందువల్ల అంటే దేశంలో జరిగిన ఇండ్లలో ఫైరింగ్ కానీ, ఇండస్ట్రీలో ఫైరింగ్ కానీ, ఇన్స్టిట్యూషన్స్లో ఫైరింగ్ కానీ, ఎక్కడ జరిగినా కానీ ప్రతి ఒక్కటి కూడా ఎలక్ట్రికల్తోనే స్టార్ట్ అయింది. కాబట్టి క్వాలిటీ ఎలక్ట్రీషియన్స్ లేని దానివల్ల ఏమి ఇబ్బంది అవుతుందో చూసుకోవచ్చు. అందుకోసం ఇక్కడ ట్రైన్ చేసిన వాళ్ళు మంచి ఎలక్ట్రీషియన్గా కావాల్సిన ప్రాక్టీస్ నేర్పిస్తారు, మంచి పద్ధతులు నేర్పిస్తారు. ప్లంబింగ్ అదేవిధంగా నీకు వాటర్ లీకేజ్ కావచ్చు, లీక్ మూడు రోజులకు వస్తులు పోవచ్చు, పో ఏది ఏదైనా కానీ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు రిఫ్రిజిరేటర్ పనిచేయాలంటే ప్లంబింగ్ చక్కగా ఉంటేనే పనిచేస్తుంది. అలాగా ఏది ఏది యూటిలిటీ సీజ్ చేసుకుని ఇళ్ళ కాడ కానీ ఇండస్ట్రీకి అయితే మరీ స్పెషల్, వీటికి కావాల్సినటువంటి పద్ధతి వస్తుంది. అండ్ హెచ్విఏసి ప్రతి ఒక్కటి స్పెషల్గా ట్రైనింగ్ ఇప్పిస్తాం. అదొక దీని మీద స్పెషాలిటీ.
సమాజం నుంచి మనం ఏం పొందామని కాదు, మన జీవిత కాలంలో సమాజానికి మనం ఏమిచ్చాం, సమాజాన్ని మనం ఏ విధంగా ప్రభావితం చేశాం అని సార్థకత చేసుకున్నటువంటి దంపతులు వీరు. ఆ దంపతులకి భగవంతుడు మరింత శక్తినిచ్చి మరింత మందికి వారు దోహదపడాలని, వారు మార్గదర్శకులు కావాలని నేను మనసారా కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కోరుకుంటున్నా. స్కిల్ డెవలప్మెంట్ అనేది లేక చాలామంది దారి తప్పి తిరుగుతున్నారు. యుక్త వయసులో సుమారుగా పదహారు సంవత్సరాలకే వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్లో ట్రైనింగ్ ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ ఇచ్చి ఉద్యోగ భద్రతను కల్పించి జీవితానికి ఒక భరోసా కలిగించి చిన్న వయసులో చెడు మార్గంలో పోకుండా కష్టపడే తత్వాన్ని నేర్పించి సమాజం మీద వదిలిపెడుతున్నటువంటి వాళ్ళని ఈ సమాజం ఎప్పటికీ వదిలిపెట్టుకోదు. ఈ సమాజం మీకు రుణపడిందని మరొకసారి తెలియజేసుకుంటూ, ప్రభుత్వం కూడా ఇలాంటి వారిని గుర్తిస్తుంది. ప్రభుత్వమే అన్ని కార్యక్రమాలు చేయాలంటే సాధ్యం కాదు. కాబట్టి ఇలాంటి సమాజ ఉద్ధారకుల ద్వారా ప్రభుత్వం కూడా ప్రోత్సహిస్తుందని, ప్రభుత్వం కూడా వీరికి అండగా ఉంటుందని, వీరికి అండగా ఉండే విషయంలో ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధిగా నేను ముందుంటానని మీ అందరి ద్వారా మరొకసారి తెలియజేసుకుంటూ.